అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడి
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు. మా కావాలంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయి, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు. మా కావాలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయి, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు. మా కావాలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా.
అందరు వస్తుందా? లాస్ట్ వరకు కనబడాలి.
మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం
నువ్వు హైటెక్ చార్జ్ హైటెక్.
కార్పొరేషన్ 19వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు బరిలో నిలవడం జరిగింది. వారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు,
నమస్కారం సార్, చెప్పండి, మీరు గతంలో చేపట్టిన పదవులు ఏ పదవులు చేపట్టినారు, ఆ పరంగా మీరు చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి, మరియు ఎలాంటి సేవలు అందించారు మీ డివిజన్ ప్రజలకు?
ముఖ్యంగా 19వ డివిజన్ రేకుర్తికి సంబంధించిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 19వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీకి ముందుకు వస్తూ ఉన్నాం. మా నాయకులు పొన్నం ప్రభాకర్ గారి అండదండలతో, మేడిపల్లి సత్యం గారి దీవెనలతో, వెల్చాల రాజేందర్రావు గారి ఆశీస్సులతో, కోమటిరెడ్డి నరేందర్ గారి బలంతో, ఊట్కూరు నరేందర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అంజనీ కుమార్ స్నేహంతో ఈ డివిజన్ను డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఈ డివిజన్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రేకుర్తికి సంబంధించి 22A కింద భూముల రిజిస్ట్రేషన్ ఆపివేయడం, సెక్షన్ కింద ఆపివేయడం జరిగింది. ముఖ్యంగా దాన్ని ముందుగా మాకు 2014లో తెలంగాణ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఎంపీటీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున అంత టీఆర్ఎస్ హవా ఉన్న సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము ఎంపీటీసీగా గెలవడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులలో మా ఆ ఏరియాలో ఉన్నటువంటి అప్పుడున్న కొన్ని సీసీ రోడ్లు, కొన్ని డ్రైనేజీలు చేయడం జరిగింది. ఎందుకంటే ఫండ్ కూడా అప్పుడు తక్కువ ఉండడం వల్ల పూర్తిగా చేయలేకపోయినాం. ఆ తర్వాత జరిగిన సందర్భంలో మొన్న మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. ఆ టైంలోనే శివాలయంలో ఒక జాగను కబ్జా చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటే 10 గుంటల భూమిని కబ్జా ఆపి అందులో శివాలయం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ముందుండి శివాలయం కట్టించడం జరిగింది. అదేవిధంగా చాలామందికి ఎటువంటి హాస్పిటల్ సమస్యలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏ సమస్యలను ముందుండి నడిపించడం జరిగింది.
ప్రస్తుతం మీకు డివిజన్ ప్రజలు మళ్ళీ కార్పొరేటర్గా అవకాశం కల్పిస్తే డివిజన్లో ఏ అభివృద్ధి పనులను మీరు చేపట్టదలుచుకున్నారు? డివిజన్లో ఉన్న సమస్యల గురించి చెప్పండి సార్.
డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయి. రేకుర్తికి, ఉమ్మడి రేకుర్తికి సంబంధించి చాలా పెద్ద సమస్య ఉంది. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా, భూములు అమ్ముకోవాలన్నా, పిల్లల చదువుల ఖర్చులు పెట్టాలన్నా రేకుర్తి భూములు రిజిస్ట్రేషన్ కావడం లేదు. 22A section కింద భూముల నిషేధిత భూముల జాబితాలో చేర్చి రిజిస్ట్రేషన్ చేయడం లేదు.
అవును.
ఇప్పుడు ముఖ్యంగా మేము గత 2 మాసముల నుండి మంత్రి గారు అయినటువంటి మా అన్న పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన తీసుకెళ్ళడానికి మన ఏదైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి తీసుకెళ్ళి ఈ నిషేధిత జాబితాకి వెళ్ళి తీసివేద్దామని చెప్పి మేము వెళ్ళిన రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మేడారంలో ఉండడం వల్ల కొంచెం డిలే అవ్వడం జరిగింది. మేము గెలిచిన తర్వాత వితిన్ 2 నెలల మాసంలో ఖచ్చితంగా మా అన్న మంత్రి గారి అండదండలతో ఈ రిజిస్ట్రేషన్ భూముల నిషేధిత జాబితా నుంచి తొలగించి రిజిస్ట్రేషన్ చేయించడానికి మేము ముందుంటామని మన డివిజన్ ప్రజలకు కానీ ఉమ్మడి రేకుర్తి ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నాం.
ఇంకా ఈ పరంగా మీరు మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ ముఖ్యంగా మన ఈ డివిజన్లో పేద ప్రజలు ఎక్కువగా ఉన్నారు.
అవును.
శేఖర్ నగర్ కావచ్చు, సాలేనగర్ కావచ్చు, గౌడ్స్ కాలనీ కావచ్చు, ముదిరాజ్ కాలనీ కావచ్చు, ఇంకా కొన్ని కాలనీలో పాతవాడ కావచ్చు, ఇంకా కొన్ని వెంకటేశ్వర కాలనీలు, కొంతమంది కాలనీలలో పేద వర్గం చాలా ఉన్నది.
అవును.
వాళ్ళ పిల్లల స్కూళ్ళకు ఫీజులు కట్టలేక కొంతమంది స్కూల్కు పంపించడం లేదు. మాకు గెలిపిస్తే మా నాయకుల అండదండతోటి, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మేము ఈ డివిజన్లో ఉమ్మడి రేకుర్తికి సంబంధించి 10వ తరగతి వరకు పేద విద్యార్థుల కోసం స్కూలు డెవలప్ చేయడానికి మనకున్న స్కూళ్ళు ఇంకా డెవలప్ చేసి ఈ సెక్షన్ మొత్తం తరగతులు 10వ తరగతి వరకు చేయించడానికి ముఖ్యంగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత
మిసెస్ గారు ఎంపీటీసీగా కూడా పదవిని చేపట్టిండ్రు. ఆ పరంగా అనేక అభివృద్ధి పనులు చేసిండ్రు, అనేక సహకారాలు కూడా అందించిండ్రు. ఇక మున్ముందు కూడా మీరు ఏ మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తున్నారు? మీరు కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు కాబట్టి ఏ మేనిఫెస్టోతో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు?
మేము దాదాపు 14 అంశాలతో మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి విషయాలనే మేము దీనిలో పెట్టడం జరిగింది. మేము ఇది ఇంటింటికి కూడా ఈ పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇంకా మీరు అడిగినారు కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మొన్న సమ్మక్క సారలమ్మ జాతర వచ్చింది. అది ఎప్పటి నుండో 30-40 ఏళ్ళ జరిగిన జాతరలో అప్పుడు ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఇప్పుడు అన్ని ఇండ్లు అవడం వల్ల అది చాలా టైట్ అయిపోయింది. మేము ఇంకొక ఆలోచన ఏం చేస్తున్నామంటే, కెనాల్ ఉంది కదా, D94 canal అయితే ఉందో ఆ SRSP కెనాల్లో డ్రైనేజీ వాటర్ అంతా తీసుకొచ్చి దాంట్లో కలపడం వల్ల కలుషిత వాతావరణం అయిపోయి ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లకు చాలా ఇబ్బందికర పరిస్థితి అవుతుంది.
SRSP. అవును, వాస్తవం.
గతంలో సమ్మక్క సారక్క జాతరలో స్నానాలు చేసి వంటలు చేసుకునే పరిస్థితి ఉండే.
అవును
ఈ డ్రైనేజీ వాటర్ కలపడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, అది కూడా టైట్ అయిపోయింది.
అవును
మేమేం రాబో కాలంలో మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే ఆ యొక్క గద్దెలను ఇంకా వెడల్పుగా చేసి ఆ ప్లేసును కూడా ఆ గుట్టలంతా కూడా చదును చేసి సమ్మక్క సారక్క జాతరకు వచ్చేటు భక్తుల ఏర్పాట్ల కోసం చేస్తూ ఇదే అండర్ గ్రౌండ్ ఏదైతే కెనాల్ ఉందో దాన్ని అండర్ గ్రౌండ్లో పైప్ లైన్ ద్వారా అండర్ గ్రౌండ్ చేసి మీద వీధి దీపాలు వేద్దామని చెప్పి మా ఆలోచన ఉంది.
అవును.
అది మేనిఫెస్టో పెట్టినాం. ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించిన సంవత్సరం లోపల ఆ కెనాల్ అండర్ గ్రౌండ్ చేస్తామని మా యొక్క ఆలోచన ఉంది.
ఓకే, మీ ఆశయాలు, ఆలోచనలు మీరు ఆచరణలో ఉంచి మీ ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకా ఉన్నాయి మెయిన్
ఇంకా
ఇందులో మౌలిక వసతులు కల్పిస్తాం. మహిళా భవనాలు చాలా మహిళలకు ఇబ్బంది ఉంది. మేమేదైతే గవర్నమెంట్ ప్లేసులు గుర్తించి అధికారులతోటి అక్కడ ఖచ్చితంగా మహిళా భవనాలు నిర్మిస్తాం. అదేవిధంగా ఈ డివిజన్లో రేషన్ షాపులు లేవు.
అవును.
మా మహిళా సోదరులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడికో పోయి వాళ్ళు సరుకు తీసుకొచ్చుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము గెలిచినాక 4-5 నెలల లోపల ఈ 2 రేషన్ షాపులు 19వ డివిజన్లో మా మహిళలకు కానీ ప్రజలకు అవసరం నిమిత్తము దగ్గరలో ఏర్పాటు చేయడం కూడా కృషి చేస్తాం.
Okay sir.
CC రోడ్లు, డ్రైనేజీలు చాలా విపరీతమైన ఖాళీలు పెరిగినాయి.
అవును.
డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు వేయడంతో పాటు మాకు రావాల్సినటువంటి పేదవాళ్ళకు రావాల్సినటువంటి పింఛన్లు.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట.